హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ మహారాష్ట్ర వాళ్ళకి ఇష్టమైన కూర అండి ఇది, క్యాప్సికమ్ ఆలు టమాటో. మహారాష్ట్రియన్స్ క్యాప్సికమ్ ఎక్కువగా తింటారు, అలాగే ఆలుగడ్డ కూడా. వాళ్ళు వీక్లీ 2 టైమ్స్ అయినా ఇలా కర్రీస్ ఆలుగడ్డతో పాటుగా క్యాప్సికమ్ చేసుకొని తింటారు. అది ఈరోజు నేను చూపిస్తున్నాను. నీకు ఈ వంట ఎలా తెలుసు అంటే, నేనైతే నాగ్పూర్లో 4 ఇయర్స్ ఉన్నామన్నమాట. అప్పుడు నేను వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నానండి. అలాగే మన సైడ్ కూడా చాలామంది చేస్తూ ఉంటారు. ఇది ఒక్కసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో కావాల్సినంత ఆయిల్, అంటే మీరు తీసుకున్న క్వాంటిటీ, నేను అర కేజీ క్యాప్సికానికి పావు కేజీ ఆలుగడ్డలు అయితే వేసుకుంటున్నానండి. అది క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. దానికోసం నేను 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని అది వేడైన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే మిరపకాయలు రెండు వేసుకొని వేగిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కాస్త కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ మంచిగా వస్తుందన్నమాట ఇలా నూనెలో వేయించితే. తర్వాత పసుపు కూడా వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత నేను చిన్న ముక్కలుగా క్యాప్సికాన్ని అలాగే ఆలుగడ్డని రెండింటిని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి రెండు ఒకేసారి వేయాలి, అప్పుడే పర్ఫెక్ట్గా అవి వేగుతాయి. ఒకదాని తర్వాత ఒకటి కాకుండా ఇలా ఒకేసారి రెండు వేసేయండి, మంచిగా ఉడుకుతాయి అన్నమాట. సాఫ్ట్నెస్ మంచిగా వస్తుంది, అలాగే ఈవెన్గా కూడా ఉడుకుతాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి పెట్టేసుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ చూడాలండి. మంచిగా చూసారా ఎంత బాగా ఉడికాయి, ఇవి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఒక 2-3 సార్లు చూస్తే అంటే 10 నుంచి 15 నిమిషాల తర్వాత ఇలా ఇంకా సాఫ్ట్గా అయిపోతాయి. అప్పుడు దీంట్లోకి ఒక పావు కేజీ టమాటోల్ని ఇలా చిన్నగా నేను కట్టర్లో వేసి కట్ చేసుకున్నానండి, ఎందుకంటే ప్యూరీ సాఫ్ట్గా వస్తుంది కాబట్టి. తర్వాత వాటిని ఇందులో వేసి అన్నిటికీ సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేసి మళ్ళీ మూత పెట్టి పెట్టేసుకోవాలన్నమాట. ఇవి మూత పెట్టి ఇలా లొందలాగా చేసి వేయడం వల్ల టమాటాలు మట్టుకే మంచి సాఫ్ట్నెస్ వస్తాయన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇందులో ఎట్లాంటి వాటర్ అయితే యాడ్ చేయకూడదు. కర్రీ థిక్ గ్రేవీ లాగా మంచిగా ఉంటేనే చాలా బాగుంటుంది. అందుకని నేనైతే వాటర్ ఏం యాడ్ చేయట్లేదు. చూసారా 10 నిమిషాల తర్వాత టమాటా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయింది అని. ఇప్పుడు దీన్ని మనం స్పూన్తో ఇలా అనగానే మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఒక 2-3 సార్లు ఇలా అనేసి తర్వాత అంతా కలిపేసుకోవాలి. ఇంకొక 5 నిమిషాల్లో దీని రూపే మారిపోతుంది, అంత మంచిగా గ్రేవీగా వస్తుందండి. తిన్నా కొద్దీ మనకు తినాలి అనిపిస్తుంది. ఈ కూరని మనము చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మహారాష్ట్రియన్స్ చపాతీలు ఎక్కువగా తింటారు కాబట్టి వాళ్ళు ఇలా థిక్ గ్రేవీ కర్రీస్ ఇష్టపడుతుంటారు, వాళ్ళకి చాలా ఎక్కువగా నచ్చుతుంది. ఇదంతా కలిపి ఇంకొక 5 నిమిషాలు ఇలాగే ఉంచుకోవాలండి. దీన్ని లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. అలాగే ఆలుగడ్డ ఉడికినంత స్పీడ్గా క్యాప్సికమ్ ఉడకదు కాబట్టి అలా ఉంటుందన్నమాట. చూసారా, ఏం నీరు వేయకపోయినా దాంట్లో నీళ్ళు ఎలా ఊరాయను. ఇప్పుడు అంతా కలిపేసి ఒక్కసారి టేస్ట్ చూసేయాలి. నాకైతే సూపర్గా కుదిరింది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ మీరు లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి కమెంట్ చేయండి. Thanks for watching.